మన పాడి పశువుకి ఎప్పుడైనా కానీ మనం మనం తినే అన్నంలాగా కూరలాగా ఎట్లా మనం అన్న శక్తిని ఎత్తుందో కూర మనకు ఇది ప్రోటీన్లు ఎట్లా సమకూరుతుందో పాడి పశువులకు కూడా మనం అట్లా పెడతాం సో ముఖ్యంగా పాడి రైతులకు చెప్పేది ఏమైనా కానీ అంటే మనకు ఎంత లీటర్ల పాలు ఉత్పత్తి చేస్తున్నది అంటే సుమారును ఒక ఎనిమిది నుంచి పది లీటర్లు ఇచ్చే పాలు ఇచ్చే ఆవుకు కానీ గేదకు కానీ రోజుకు కనీసం ఇరవై ఐదు కిలోల నుంచి ముప్పై కిలోల పశుగ్రాసం అనేది కావాలి ఆ ఇరవై ఐదు కిలోల నుంచి ముప్పై కిలోల పశుగ్రాసాలను పెట్టే దాంట్లల్లో రైతు సోదరులకి మూడు పాలు జాతి పశుగ్రాసాలు ఒక పాలు కాయజాతి పశుగ్రాసం నుంచి రావాలి ఇట్లా మనం పెట్టినట్లయితే దాన ఖర్చుని మనము యాభై శాతం వరకు తగ్గించుకోవచ్చండి ఒక ఎకరం భూమిలో ఒక రైతు సోదరులకి సంవత్సరం పొడుగుతాం మనం ఎట్లయితే మనము అన్నము కూర పప్పులు అన్ని రకాలను పప్పు దినుసులు తిన్నప్పుడు మనకు శక్తి కానీ మన యొక్క పరిపుష్టికి ఎట్లా ఆరోగ్యంగా ఉంటావు పాడి పశువులకు కూడా అదే విధంగా కోరు కోరుకుంటాయండి సో వాటిలో చూసుకున్నట్టయితే ఒక ఎకరం పశుగ్రాస ఒక ఎకరం స్థలంలో పశుగ్రాసం డెవలప్ చేసుకున్న రైతు సోదరులకు ఒక ఎద్ద ఎకరం సూపర్ నేపేరు కానీ గంటలు గడ్డి ఇంతమంది మాట్లాడుకున్నట్టు కో ఫోర్ ఫైవ్ రకాలు పెట్టుకోవాలి ఒక పావు ఎకరం మాత్రము ముందు మనం మాట్లాడుకున్న బహుకోతలు వచ్చే జొన్న రకాలల్లా సిఒఎఫ్ఎస్ ట్వంటీ నైన్ సిఓఎఫ్ఎస్ థర్టీ వన్ సిఎస్వి థర్టీ త్రీ ఎంఎఫ్ లేకపోతే సిఎస్హెచ్ ట్వంటీ ఫోర్ ఎంఎఫ్ అనే ఎక్కువ కోతలు ఇచ్చే పసుపు రాసాలు ఇది మనం ఒక కేజీ విత్తనం వచ్చేసి నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయల కిలో మనకు మా దగ్గర దొరుకుతాయండి తర్వాత ఒక పావు ఎకరం మాత్రం హెడ్జ్ లూస్ అని పశుగ్రాసం సో ఇట్లా మూడు పాల్లో మనము ఒక అర్ధ సూపర్ నేపేరు ఒక పావు ఎకరము మల్టీకట్ సోర్గం అంటే బహుకోతలు వచ్చే జొన్న రకం ఒక పావు ఎకరం ఈ హెజ్ లూస్ అని రకం పెట్టుకున్నప్పుడు అయితే ఈ మూడు పాళ్ళ నుంచి మనకు ధాన్య జాతి పశురసాలు అంటే పశువుకి కడుపు నింపుతుంది శక్తినిస్తుంది తర్వాత ఒక పాలు మనం ఈ కాయజాతి పశుగ్రాసాలు హెజులూస్ అని మనం పెట్టుకున్నట్టయితే మనకు ఇది కాయజాతి పశుగ్రాసం సో ఎప్పుడైతే మనకు ఇటు ధాన్యం జాతి కాయజాతి పశుగ్రాసాలు పెట్టుకున్నప్పుడు పెట్టిన తర్వాత ఒక రెండున్నర మూడు నెలల తర్వాత ఒక పాడి కాలం మనం చూసినట్టయితే పాలల్లో వెన్న శాతం పెరుగుతుందండి తర్వాత పాలు ఇచ్చే దిగుబడి అంటే సుమారు ఒక పశువుకి రెండు వందల తొంభై నుంచి రెండు వందల తొంభై ఐదు నుంచి మూడు వందల రోజుల పాలకాలం మనం కాల పరిమితి మనం నిర్ణయించుకున్నట్టయితే ఈ కాలం కూడా ఒక మనం ఒక నెల నెలన్నర వారికి మనము ఇంకా పొడిగించుకోవచ్చు అండి ఎప్పుడైతే మనకు రైతు సోదరులకు ఎక్కువ శాతం ఏం చేస్తారంటే ఎప్పుడు కానీ ఆ షెడ్డు కన్స్ట్రక్ట్ చేసుకోవడానికి ప మంచి గేదెను కొనడానికే చేస్తారు కానీ ఎప్పుడైనా రైతు సోదరులకు ఒక పాడి పశువుకి మనం పెట్టాలనుకున్నప్పుడు మనం మన దగ్గరికి ఒక కొత్త ఫామ్ డెవలప్ చేసుకున్న రైతు సోదరులకు ఏంటంటే మూడు నెలల ముందు ఒక ముందు చూపు అనేది ఉండాలండి మూడు నెలల ముందు ముందు చూపు ఉండి పశుగ్రాసం డెవలప్ చేసుకున్న తర్వాత మన దగ్గర మాత్రం ఎప్పుడైనా రైతు సోదరులకు డబ్బులు ఉన్నాయనుకోండి గేదెలు కానీ మన దగ్గర చుట్టుపక్కల మన జిల్లాల కానీ ఎక్కడి నుంచైనా మనం తెచ్చుకోవచ్చు సో ఎక్కువ శాతం ఏంటంటే ఒకప్పటిలాగా మన దగ్గర మంచి గేదె పాలిచ్చే గేదె ఎనిమిది నుంచి పది లీటర్లు ఇచ్చే పాలిచ్చే గేదె కావాలంటే ఈ మధ్యకాలంలో లక్ష యాభై వేలు నుంచి లక్ష అరవై వేలు దాకా కట్ ఉన్నదండి గేదె అదే మన ఆవు మన మంచి జాతి ఆవు చూసుకున్నట్టయితే హెచ్ఎఫ్ అంటే హాల్స్టిన్ ఫిషర్ కానీ జెర్సీ ఆవు దొరకాలంటే లక్ష నుంచి లక్ష ఇరవై వేలు దానికి ఉన్నాయండి అదే మన దేశవాళీ ఆవుల ఈ మధ్యకాలంలో చాలామంది ఆర్గానిక్ ఫార్మింగ్ అని చేస్తున్నారు వాటిలో చూసుకున్నట్టు ఎటు లేకున్నా కూడా ఒక లక్ష రూపాయలు దానికి ఉన్నాయి సో అంత ఖర్చు పెట్టి మన రైతు సోదలు తెచ్చుకున్నప్పుడు పశుగ్రాసం మీద కూడా అంత శ్రద్ధ కేచాయించాలి మన రాష్ట్ర ప్రభుత్వం మాత్రం కేంద్ర ప్రభుత్వం కింద వివిధ స్కీముల కింద పశుగ్రాసం మీద డెవలప్ చేస్తున్నారు కానీ దీనికి పరిపూర్ణంగా రైతులకు అవగాహన అనేది లేకుండా పోతున్నది సో అట్లా ముందు పాడి పశువును మాత్రమే చేయాలనుకున్నప్పుడు మాత్రం బయట కొనుక్కొచ్చే ఉంటే మన దగ్గర పండించిన పశుగ్రాసం మనం డెవలప్ చేసుకుంటా కూడా ఖర్చుని యాభై శాతం వారికి తగ్గించుకోవచ్చు అండి